అధ్యక్ష రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసిన ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నెలకి రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను నా సిద్ధంగా ఉన్నా నేను నా సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్కదాంట్లనైనా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగున్నా నేను అడిగున్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగా మాటలు చెత్త మాటల్ని లేదు ¡Lelo!